డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలో రాబో ఎన్నికల్లో ప్రశాంత వాతావరణంలో జరిగే విధంగా చర్యలు చేపట్టినట్టు సిఐ దొరరాజు తెలిపారు ఈ సందర్భంగా ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ నియోజకవర్గంలో ఇరవై నాలుగు రూట్లలో రెండు వందల ముప్పై తొమ్మిది పోలింగ్ కేంద్రాలు ఉన్నాయని అన్నారు రాబో ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని సమస్యాత్మకమైన గ్రామాలను గుర్తించామని ఇప్పటికే కేసుల్లో ఉన్న ముద్దాయిలపై బైండోవర్ కేసులు నమోదు చేసినట్లు తెలిపారు సమస్యాత్మక గ్రామాల్లో రెవెన్యూ సిబ్బందితో కలిసి ఓటరు అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసినట్టు తమ ఓటు హక్కును ప్రలోభాలకు లొంగకుండా స్వేచ్ఛగా వినియోగించుకోవాలని ఎన్నికల్లో ఎవరు కేసుల్లో ఇరుక్కోవద్దని హితవు పలికారు ఎన్నికల్లో ప్రశాంతంగా జరిగేందుకు ఓటర్లు సహకరించాలని కోరారు రామచంద్రపురం ఈ రాబోయే ఎలక్షన్ రాబోయే ఎలక్షన్ రోజుల్లో మనకి రామచంద్రపురంలో పద్దెనిమిది పద్దెనిమిది రూట్లున్నాయండి కాజలూరు కలిపి ఇరవై నాలుగు ఉన్నాయి రెండు వందల ముప్పై తొమ్మిది స్టేషన్స్ ఉన్నాయి ప్రతి చోట కూడా స్వేచ్ఛ వాతావరణంలో ఎలక్షన్ జరగాలనే ఉద్దేశంతో ఎక్కడైతే ప్రీవియస్గా ఎలక్షన్ టైంలో కేసులు నమోదైనాయో ఆ కేసులున్న పరిస్థితులు బట్టి అక్కడ ఉన్న కమ్యూనిటీ హాషన్స్ బట్టి దాన్ని క్రిటికల్గా డిసైడ్ చేయడం జరిగిందండి ప్రతి క్రిటికల్ దగ్గర కూడా అవేర్నెస్ వాటర్ అవేర్నెస్ క్యాంపెయినింగ్ అనేది వాటర్ వాటర్ అవేర్నెస్ మీటింగ్లు అనేది కండక్ట్ చేస్తున్నాం సర్కిల్ ఉన్న ముగ్గురు ఎస్యలతో కూడా ఎక్కడ క్రిటికల్గా ఉంది క్రిటికాలిటీ ఉన్న పోలింగ్ లొకేషన్ ఎక్కడైతే ఉంది అక్కడ రెవెన్యూ పోలీసు డిపార్ట్మెంట్లతోటి వాటర్ అవేర్నెస్ కార్యక్రమాలు అనేవి జరుగుతున్నాయి అదేవిధంగా మన సర్కిల్లో టోటల్గా ఇప్పటివరకు ఐదు వందల అరవై మూడు మంది ప్రీవియస్ ఎలక్షన్ అపెరెంట్లో బాడీలు కేసులు ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా బైండ్ అవుట్ చేయడం జరిగింది టోటల్గా లాస్ట్ టెన్ ఇయర్స్లో ఉన్న ఎవరైతే క్రైమ్లో ఇన్వాల్వ్ అయ్యారో ఎలక్షన్ రిలేటెడ్ అంటే నాన్ ఎలక్షన్ రిలేటెడ్ క్రైమ్లో ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరినీ కూడా సుమారుగా పదకొండు వందల మందిని లిస్టౌట్ చేయడం జరిగింది ఆ లిస్ట్ అవుట్ చేసిన ప్రతి ఒక్కరిని కూడా బైండ్ అవుట్ చేస్తాం వచ్చే ఎలక్షన్లో అందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో ఎలక్షన్ వేసుకునేందుకు డిపార్ట్మెంట్ ఖచ్చితంగా దానికి ఎఫోర్ట్ చేస్తుంది దీని గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకుని వాళ్ళ యొక్క ఓటు హక్కుని స్వేచ్ఛగా స్వతంత్రంగా ఎలాంటి రాక ద్వేషాలకు లేకుండా నిర్భయంగా ఓటు హక్కుని వినియోగించ వినియోగించుకోవాలని చెప్పేసి మా తరపు నుంచి మేము అందరికీ అందరికీ తెలియజేసే విషయం ఏంటంటే నెక్స్ట్ ప్రతి ఒక్కరు కూడా ఈ ఎలక్షన్ రిలేటెడ్ కేసులు ఎవరైనా ఇరుక్కుంటే కనుక వారికి ఎవరికైనా గవర్నమెంట్ జాబులు కానీ లేదా ప్రైవేట్ జాబులు కానీ లేదా ఇతర ఇతర విదేశాలకు వెళ్ళవలసిన వాళ్ళకి కూడా అది క్రిమినల్ హైజర్గా ఉండే వాళ్ళకి హాస్పిటల్ కూడా ఆగిపోవడం జరుగుతుంది కాబట్టి దయచేసి మీరు మీ పిల్లలు ఖచ్చితంగా ఎలక్షన్ రిలేటెడ్ కేసుల్లో ఎవరో ఇరుక్కోద్దు చెప్పేసి తెలియపరుచుతున్నాం అదేవిధంగా మనకు పక్కనే యానం ఉండడం వల్ల యానం నుంచి లిక్కర్ నాన్ డ్యూటీ బైడ్ లిక్కర్ చాలా తక్కువ కాస్ట్ వస్తుందని చెప్పేసి అక్కడికి వెళ్ళడం అక్కడి నుంచి లిక్కర్ తెచ్చుకోవడం రకరకాల విధి విధానాలలో పాటించి కూడా తీసుకురావడం వల్ల దాన్ని కేసులు ఇరుక్కుంటున్నారు కేసులు ఎరుకోవడం వల్ల కేసులు అనేవి ఎలక్షన్ రిలేటెడ్ కేసులు కింద నమోదు చేస్తే జీవితకాలం వెంటాడుతూ ఉంటాయని చెప్పేసి మీ అందరికీ మీడియా ముఖంగా తెలియపరచుకుంటున్నాము ఎవరో దయచేసి ఈ ఆటో డ్రైవర్లు కానీ లేదా కార్లో కానీ ఎవరో పాసింజర్లు ఉన్నారని ఆటో డ్రైవర్లు వేరే బాటిల్ బాటిల్తో ఎక్కించుకున్నా కూడా వారి మీద కూడా ఎవరైతే లిక్కర్ తీసుకొస్తున్నారో వారితో పాటు ఆ వాహనాలను ఎక్కించుకున్న వారి మీద కూడా కేసులు కట్టి ఆ వాహనాలు కూడా సీజ్ చేయడం అని చెప్పేసి ఈరోజు మీడియా ముఖంగా తెలియపరచడం జరుగుతుంది థ్యాంక్ యూ